ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ముప్పది నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు పక్షపాతి కాడు. ఆయన అందరినీ ఒకే విధముగా చూస్తాడు. అందరిపైన తన యొక్క కృపను కుమ్మరిస్తాడు అని మనము చూడవచ్చు. ఈ లోకములో ప్రజల మధ్య, మనుషుల మధ్య పక్షపాతం ఉంటుంది. వాళ్ళు వారంటే ఒక విధముగా, మనమైతే ఒక విధముగా ప్రవర్తిస్తుంటారు కదా. కొంతమంది ఏ కారణము లేకుండానే మనల్ని తిరస్కరిస్తూ ఉంటారు. అది ఉద్యోగమే కావచ్చు, ఇల్లు కిరాయికి ఇవ్వాల్సిన విషయమైనా కావచ్చు, కనీసము కనీసము స్నేహము చేయడానికైనా కావచ్చు. ఎందుకు వారిలో ఈ భావన ఉంటుంది అనంటే వాళ్ళ కులము కాదని పక్షపాతము చూపేవారు ఉంటారు, లేదా వాళ్ళ మతము కాదని పక్షపాతము చూపేవారు ఉంటారు. ఈ రాత్రి మనము నివసిస్తున్న ప్రాంతాలలో కులము మరియు మతము ఆధారంగా చేసుకొని ఉద్యోగాలు వస్తున్నాయి, ఉద్యోగాలు తీసివేయబడుతున్నాయి, ప్రమోషన్లు వస్తున్నాయి, డిమోషన్ అవుతున్నారు. ప్రతిభ ఉందా? నైపుణ్యము ఉన్నాయా? ప్రతిభ ఉందా? నైపుణ్యము ఉందా? ఈ పని చేయగలడా లేదా? ఇవేమీ లేవు. కానీ ఏ కులము ఏ మతము ఇవి చాలు వారికి. వారి కంపెనీ నష్టాల్లోకి పోయినా పర్వాలేదు, వారి వ్యాపారము నష్టమైనా పర్వాలేదు. అయితే అందరూ అలా ఉన్నారని కాదు, కానీ ఎక్కువ శాతం మంది ఇలానే ఉన్నారు. చివరకు మన విశ్వాసులో కూడా వారికున్న అంతస్తు హోదా ఆధారముగా దేవుని మందిరాలు నడపబడుతున్నాయి. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది మతాన్ని స్థాపించాలని కాదు, నిజమైన మార్గములో అందరూ నడవాలి అని. కులాన్ని బట్టి లేదా ప్రాంతాన్ని బట్టి దేవుడు ఎన్నుకోవాలి, ఏర్పరచుకోవాలనంటే ఈ భూమిపైన ఒక ప్రాంతములోనే ఆయన మాటలుండేవి. ఒక దేశానికి మాత్రమే ఆయన పరిమితమయ్యేవాడు. కానీ మనము నమ్మిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు, సర్వశక్తిమంతుడు. అయినా మనిషిని మనిషిలా చూడాలి, అవసరమైతే పిలవడానికి పేరు అడగాలి, కులము కాదు, మతము కాదు. ఈ రాత్రి లేఖన భాగములో ఈ మాటలు చెబుతున్నది ఎవరు అనంటే అపోస్తలుడైన పేతురు. ఎవరికి మాటలు చెప్తున్నాడు అనంటే కైసరులో శతాధిపతి అయిన ఇంటి వారితో ఈ మాటలు చెప్తున్నట్లుగా వాక్యమును బట్టి మనము గమనించవచ్చు. పేతురు జన్మత యూదుడు, యేసయ్య కూడా యూదుడే. అయితే పేతురు అనుకున్నాడు, యేసయ్య కేవలము యూదులకు మాత్రమే పరిమితము, మిగతా వారు ఆయన మాట వినడానికి అర్హులు కాదు అని. మరియు పేతురులో ఇంకో భావము ఉంది, యూదుల ఇంట తప్ప వేరే ఇంట భోజనము చేయడు, యూదులు కాని వారితో సహవాసము చేయడు. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నాడు కానీ యూదుల వరకే పరిమితమయ్యాడు. అయితే ఆ అపోహను దేవుడు పేతురు యొక్క హృదయములో నుండి తొలగించాలని ఒక దర్శనము పేతురికి కలుగజేశాడు. అందులో రకరకాల పక్షులు, జంతువులు, భూచరాలు అన్నీ ఉన్నాయి. వీటిని చంపుకొని తిను పేతురు అంటే నేను తినను, అపవిత్రమైనవి అనే మాట పేతురు పలికినట్లు మనము గమనించవచ్చు. ఈ లోకములో కూడా పేతురు వంటి ఆలోచన గలవారు అనేకులు ఉన్నారు. ఒక తక్కువ కులము వారని ముట్టుకుంటే అపవిత్రము, వారి ఇంటికి వెళితే అపవిత్రమని దానికి సమాధానంగా దేవుడు చెప్తున్నాడు, నేను పవిత్రము చేసిన వాటిని నీవు అపవిత్రము అని, నిషిద్ధము అని ఎంచవద్దు అని. ఈ మాట చొప్పున కొర్నేలి ఇంటికి వెళ్ళి అక్కడ వాక్యము బోధిస్తుండగా వారిపైన పరిశుద్ధాత్మను కుమ్మరించబడుట చూసి ఆశ్చర్యపడి వారందరికీ బాప్తిస్మమిచ్చాడు. కేవలము యూదులు మాత్రమే యేసయ్యను తెలుసుకోవాలి అని ఆలోచన పేతురు తీసివేసుకొని అందరూ దేవుని దృష్టిలో సమానమే అని గ్రహించి అందరికీ సువార్తను ప్రకటించాడు. దేవుడు మనుషుల వలె పక్షపాతి కాదు అని తెలుసుకున్నాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ మతము పరంగానో, కుల పరంగానో, జాతి పరంగానో నీ బాహ్య రూపపరంగానో నీవు తృణీకరించబడ్డావేమో, త్రోసివేయబడ్డావేమో, నీచంగా చూడబడుతున్నావేమో. అయినా బాధపడకు. ఎందుకంటే దేవుడు మనుషుల వలె నిన్ను చూడ్డము లేదు. నీ మతము, కులము, జాతి, చదువు, లింగభేదము ఏది కూడా దేవునికి లేదు. ఆయన యందు భయభక్తులు కలిగి నీతిగా నడుచుకుంటే చాలు, ఆయనే నిన్ను దీవిస్తాడు. ఎక్కడైతే నీవు త్రోసివేయబడ్డావో, అవమానింపబడ్డావో ఆ స్థలములోనే వారి ముందే దేవుడు నీవంటే ఏంటో వారికి చూపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. కాబట్టి వారి మాటలు పట్టించుకోక ధైర్యముతో, విశ్వాసముతో జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ధ్యానాన్ని ముగించే ముందు ఒక చిన్న సందర్భాన్ని చెప్పి నా ధ్యానాన్ని నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఒక పట్టణంలో రెండు పాఠశాలల యువకులు ఉండేవారు. ఒక పాఠశాల ప్రైవేట్ స్కూల్, మరొకటి ప్రభుత్వ పాఠశాల. రెండు పాఠశాలల విద్యార్థులు ఒకటే క్రికెట్ టోర్నమెంట్లో ఆడాల్సి వచ్చింది. రాహుల్ అనే బాలుడు ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు. అతను బాగా క్రికెట్ ఆడేవాడు. కానీ ప్రభుత్వ స్కూల్ విద్యార్థులపై కొంచెము తక్కువగా చూసే మనసు రాహుల్కు ఉండేది. టోర్నమెంట్ ఫైనల్ రోజున రెండు జట్లు సమానముగా ఆడుతున్నాయి. చివరి బంతిలో గెలవడానికి ప్రభుత్వ పాఠశాల జట్టుకు ఆరు పరుగులు కావాలి. క్రీజులో ఉన్నది సుమిత్ అనే బాలుడు. సాధారణముగా చాలా నిజాయితీపరుడు, నిశ్శబ్దముగా ఉండేవాడు. ఆఖరి బంతి వేసినప్పుడు సుమిత్ ఆ బంతిని బలముగా కొట్టాడు. ఆ బంతి బౌండరీ దాటి సిక్స్ అయింది. ప్రభుత్వ పాఠశాల జట్టు గెలిచింది. అందరూ చప్పట్లు కొడుతుండగా రాహుల్ మనసులో అసహనము కలిగింది, వారందరూ ఎలా ఆడగలిగారని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ టోర్నమెంట్ అయిపోయిన తర్వాత రాహుల్ తన గృహానికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాహుల్ గృహములో తన పరిశుద్ధ లేఖన భాగమును చదువుతూ ఉండగా అతనికి వాక్యము కనిపించింది. దేవుడు పక్షపాతి కాడు అనే విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగములో చదివాడు. ఆ మాట రాహుల్ హృదయాన్ని తాకింది. అతను గ్రహించాడు, దేవుడు ప్రతి వారిని ఒకేలా చూస్తాడని. టాలెంట్, స్కూల్ డ్రెస్, బ్యాక్గ్రౌండ్ చూసి ఆయన ఎంచుకోడని. ఆ తర్వాతి రోజు రాహుల్ సుమిత్ దగ్గరికి వెళ్ళి, సుమిత్, నిన్న మీరు అద్భుతముగా ఆడారు. నేను మీ జట్టును తక్కువగా చూసినందుకు నన్ను క్షమించు, ఇకపై మిమ్మల్ని నా స్నేహితులుగా భావిస్తాను అని చెప్పాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు నుంచి రెండు పాఠశాలల విద్యార్థులు ఒకే జట్టుగా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. క్రికెట్ మాత్రమే కాదు, స్నేహము, సహకారము కూడా పెరిగాయి. ఈ సంభాషణ ద్వారా మనమేం నేర్చుకోగలము అనంటే, దేవుడు పక్షపాతము చూపడని. ఆయనకు మన స్థితి, జాతి, మన డ్రెస్, చదువు, ధనము ఏమి ముఖ్యము కాదు. కానీ ఆయన మన హృదయాన్ని మాత్రమే చూస్తాడు. ఆ విధముగానే మనమందరినీ గౌరవించాలి, సమానముగా ప్రేమించగలగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి విన్న మాటలు దేవుడు మన హృదయములో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి ప్రార్థించుకుందాం. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా రాత్రి మీరు నాతో మాతో సూటిగా మాట్లాడి మమ్మల్ని సరిచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీరు పక్షపాతి కాదు తండ్రి, మీ యొక్క అద్భుత కార్యాలు చూచువారిగా అయ్యా ఈ రాత్రి మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మిమ్మల్ని నమ్మిన వారిగా మేమున్నప్పుడు మాకు వచ్చేటటువంటి నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు, పోరాటాలు అన్నిటినీ తండ్రి మేము తట్టుకొని మీ కొరకు నిలబడినట్లయితే అయ్యా తప్పకుండా మీరు దీవిస్తారని, అనేకులకు ఆశీర్వాదకరముగా మమ్మల్ని ఉంచుతారని, అదే విధముగా ప్రభువా ఎక్కడైతే నిందించబడ్డామో, ఎక్కడైతే దూషించబడ్డామో అక్కడే ప్రభువా మీ నామానికి మహిమకరముగా మమ్మల్ని నిలబెడతారని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని బలపరిచిన మీ అమూల్యమైన మాటలను బట్టి మరొక మారు మీకే స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రి ఎంతమంది బిడ్డలైతే సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో అయా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాను. అయా ఆ బిడ్డలందరిపై ఉన్న ప్రతి దురాత్మ అంధకార శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు విడుదలను దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని రేపటి నూతన దినమున అయా మంచి ఉద్యోగముతో బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాను. అయా ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. అయా, దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాను. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవాయ కారణాల ద్వారా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని దయచేసి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము బిడ్డలు క్రమము తప్పకుండా ఈ వాక్యాన్ని వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.